తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
కవితను కొనుక్కొని, కేటీఆర్ను కొనుక్కొని మేమేం చేసుకోవాలనే పనికిమాలిన బ్యాచ్. కవిత మల్లికార్జున్ ఖర్గేకి ఫోన్ చేసింది. కవిత ఆమెను తీసుకపోలే కదా, నేను అద్దనా? టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీ పేరు మార్చే దాంట్లో కార్యక్రమంలో బిడ్డను ఎందుకు తీసుకురాలి? సంతోషరావుని ఎందుకు తీసుకురాలి? ఏం సార్ నమస్తే తెలంగాణ గారు, మీరన్నా అడగాలి కదా ఎందుకు రాలే అని. తీసుకురాలే. తీసుకురాకపోతే ఆమె అలిగింది. తెల్లారి మల్లికార్జున్ ఖర్గేకి ఫోన్ చేసింది. వాళ్ళ కాంగ్రెస్ పార్టీ జాతీయ సీనియర్ ఆఫీస్ బేరర్ నాకు ఫోన్ చేసిండు. అగో మీ దోస్తు మా ఖర్గే సార్కి ఫోన్ చేసింది, మా కాబోయే అధ్యక్షుడికి ఫోన్ చేసింది, కాంగ్రెస్లో కత్తదాట అన్నది. సార్ అన్ని ఉట్టి మాటలు అయ్యని భయపెట్టిస్తున్నది అని చెప్పి అది ఆమె ఫోన్ చేసినట్టు వాళ్ళ అయ్యకి లీక్ ఇచ్చింది. వాళ్ళ అయ్య లాగుదడిచింది. మా ములాయం సింగ్ యాదవ్ చనిపోతే ఆయనకి నివాళులు అర్పిస్తానికి సంకలేసుకొని పోయిండు. ఆ పోయేటప్పుడు మెట్లు ఎక్కేటప్పుడు కూడా ఫ్లైట్ మెట్లే పక్కకే ఉంచుకున్నాడు ఫోటోలలో పడాలని. నా ఎంబడినే ఉన్నది నా బిడ్డే అని చూపెట్టుకొని ఆడ లక్నోలో 4 ఫోటోలు దింపి ఇక పీకిడికి వెళ్ళి వీకు ఢిల్లీలో ఉంటున్నాను నేను 5 రోజులు, ఈ ఉండొద్దు నువ్వు అని పంపించేసిండు హైదరాబాద్. ఈ మీడియా కోసం డ్రామా చేసిండు. ఆమె ఫోన్ చేసింది మల్లికార్జున్ ఖర్గేకి, ఈ ముసలోడేమో మేము కొంటున్నామని చెప్తున్నాడు. అంటే ఎంత దుర్మార్గం అండి ఇది. ఆ కేసీఆర్కి వచ్చిన బూతులు నాకు రావు, తిట్లు గనిగానం రావు నాకు. దీనికంటే పెద్ద దుర్మార్గం ఉంటుందా అండి? దివాలా కోరుతానం అన్నట్టు ఇదిగా. మీరు అడగకంటే ముందే చెప్పిన మీకు ఆన్సర్. అంటే ఆనెస్ట్గా ఆయన ఉద్దేశం ఏమో తెలుసా, వాళ్ళకు కూడా వద్దట, వాళ్ళకి డిపాజిట్లు దిక్కులేవు, వాళ్ళకు కూడా ఇమ్మద్దట. అంటే అంత గొప్ప పేరున్నది మేడంకి. బీసీ మాకెందుకే?
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.